సోమవారం రోజు ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో అయితే ఘోర ఉగ్రవాద పేలుళ్ళు అయితే జరిగాయి. ఈ పేలుళ్ళలో 11 మంది అమాయకులు అయితే ప్రాణాలు కోల్పోయారు. ఇందుకు సంబంధించి కూడా ఎన్ఐఏ అయితే దర్యాప్తు చేస్తుంది. ఈ క్రమంలోనే గుజరాత్ ఏటీసీ పోలీసులు అయితే మరో ఉగ్రకుట్రను భగ్నం చేశారు. అయితే గుజరాత్ ఏటీసీ పోలీసులు నలుగురిని ఉగ్రవాదులను అయితే అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో మన హైదరాబాద్లోని రాజేంద్రనగర్ చెందిన ఒక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం మనం ఆ ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఎవరైతే ఉన్నాడో మహమ్మద్ మొయినుద్దీన్ సయ్యద్, ఈయన ఎవరైతే ఉన్నాడో ఈయన డాక్టర్గా ఉంటున్నాడు. డాక్టర్గా ఆన్లైన్లో డాక్టర్ అపాయింట్మెంట్స్ అంటే ఆన్లైన్ కన్సల్టెన్సీ అయితే ఉంది. మనం చూసుకున్న నేపథ్యంలో ఈ క్రమంలో అతన్ని అయితే గుజరాత్ ఏటీసీ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే ఎవరైతే మొయినుద్దీన్ ఉన్నారో ఈయన చైనాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఇక్కడ రాజేంద్ర నగర్లో ఉంటున్నారు, ఇదే బిల్డింగ్లో ఉంటున్నారు అన్నమాట. సో ఈ క్రమంలోనే అతను పాకిస్తాన్ చెందిన ఒక వ్యక్తి వచ్చి ఇతన్ని రెసిన్ అని ఒక ప్రాణాంతక రసాయనాన్ని అంటే విషాన్ని తయారు చేయాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఆముదం గింజలతో ప్రాసెసింగ్ చేసే క్రమంలో మిగిలిన వ్యర్థాలతో అయితే మొయినుద్దీన్ అయితే రెసిన్ అనే ఒక ప్రాణాంతక విషయాన్ని అయితే తయారు చేయడం జరిగింది. ఈ విషయాన్ని దేవాలయంలోని ట్యాంకుల్లో పాటు పబ్లిక్ ట్యాంకులు ఏవైతే ఇప్పుడు ట్యాప్ వస్తుందో ఆ ట్యాంకుల్లో కలిపి చాలామందిని చంపాలని చెప్పేసి కూడా ప్లాన్ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలోనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇతనితో పాటు సులేమాన్, సలీం ఖాన్ లక్నో, అలాగే ఈ ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఎక్కడ దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మన హైదరాబాద్ సంబంధించి కూడా ఇక్కడ మూలాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా దేశంలో ఎలాంటి ఉగ్రఘటనలు జరిగినా కూడా దానికి హైదరాబాద్తో లింక్ ఉన్న నేపథ్యంలో అయితే తాజాగా మొయినుద్దీన్ అరెస్ట్ కూడా హైదరాబాద్లో కలకలం సృష్టించింది. ఇతను రెసిన్ అనే ఒక రసాయనాన్ని అంటే ఇది సైనైడ్ కంటే చాలా డేంజరస్ అని చెప్పేసి కూడా సైంటిస్టులు చెప్తున్నారు. దీన్ని తయారు చేసి దీన్ని పబ్లిక్ ట్యాంకుల్లో అలాగే దేవాలయాల్లో నీటి ట్యాంకులు ఉంటాయి, అందులో కలిపి చాలా మందిని కూడా చంపాలని చెప్పేసి కూడా వీళ్ళు ప్లాన్ చేసినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గుజరాత్ ఏటీసీ అధికారులు అయితే మొయినుద్దీన్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. మొయినుద్దీన్ ఇదే బిల్డింగ్లో ఉంటారు. ఆయన చైనాలో ఎంబీబీఎస్ చేసి ఇక్కడికి వచ్చి ఆన్లైన్లో ఎవరైనా కన్సల్టెన్సీ బుక్ చేసుకుంటే వారికి వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ క్రమంలోనే అతను ఉగ్రవాదానికి ప్రేరేపితుడై ఈ భారీ కుట్ర పన్నడని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించినారు. ముఖ్యంగా రెసిన్ అనే రసాయనానికి సంబంధించి కూడా ప్రజెంట్ అయితే చర్చ సాగుతుంది. ఇది అయితే చాలా డేంజరస్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇది పబ్లిక్ ట్యాంకుల్లో అంటే వాటర్ ట్యాంకుల్లో కలపడం వల్ల చాలా మంది చనిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఎవరైతే సైంటిస్టులు అయితే చెప్తున్నారు, అంటే ఫిజిక్స్కి సంబంధించిన వాళ్ళు అయితే చెప్తున్నారు, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఉగ్రకుట్ర భగ్నం చేయడంతో అయితే చాలా మంది ప్రాణాలు కాపాడినట్లయితే పోలీసులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా దేశం అనేది ప్రశాంతంగా ఉండాలి, అందరూ సరిగా మంచిగా బతకాలి, మతం ఏదైనా కులం ఏదైనా అందరూ కలిసిమెలిసి ఉండాలి. కానీ ఇట్లా ఆ ఉగ్ర కుట్రకు పన్ని చాలామంది అమాయకుల ప్రాణాలు తీయడం ఎవరికి హక్కు లేదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.